నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ని తగ్గించటానికి ఏమన్నా డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉన్నాయా? నట్స్ చాలా కీలక పాత్ర పోషిస్తాయి. షుగర్ రాకుండా నివారిస్తాయి, షుగర్ వచ్చిన తర్వాత నియంత్రిస్తాయి. ఈ డ్రై ఫ్రూట్స్లో మాంసకృతులు ఉంటాయి, అధికంగా పీచు ఉంటుంది, దాంట్లో అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి, అంటే అసంతృప్త కొవ్వులు ఉంటాయి. Vitamin E, folic acid, thiamine అంటే బి కాంప్లెక్స్, మెగ్నీషియం, పొటాషియం, వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ అనే పదార్థాలు ఉంటాయి. వీటి ప్రభావం వల్ల షుగర్ నియంత్రించబడుతుంది. 5 రకాల డ్రై ఫ్రూట్స్ కీలక పాత్ర పోషిస్తాయి. ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నీ కలిపి నానబెట్టకూడదు, విడివిడిగా నానబెట్టాలి. మొదటిది ఆల్మండ్స్, బాదం పప్పు. బాదం పప్పు 6 నుంచి 8 గంటలు నానబెట్టిన తర్వాత దానిపైన ఉండే పొట్టు తీసేయాలి. ఆ పొట్టు తీసేస్తే పూర్తిగా జీర్ణం అవుతుంది, లేకపోతే కొంత బాదం పప్పు వృధా అయిపోతుంది. బాదం పప్పులో మాంసకృతులు, కాపరు, పీచు పదార్థము, రైబోఫ్లేవిను, కాల్షియము ఇన్ని ఉంటాయి. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. గుడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, HDL కొలెస్ట్రాల్ని పెంచుతుంది. తద్వారా షుగర్ని నియంత్రించడమే కాదు, గుండె జబ్బులు రాకుండా గుండె కండరాలకు రక్త సరఫరా సమృద్ధిగా జరిగేలా చేస్తుంది. 2, వాల్నట్స్. వాల్నట్స్ ఏదైనా డ్రై ఫ్రూట్ రోజుకు 4 నుంచి 6, ఒక్కొక్క రకానికి 4 నుంచి 6 సరిపోతాయి. వాల్నట్స్లో పీచు పదార్థం ఉంటుంది. ఇది టైప్ 2 డయాబెటీస్ని నియంత్రించడానికి, అంటే 45 సంవత్సరాల పైబడి స్థూలకాయము, భారీకాయం ఉండే వాళ్ళకి, వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళకి తగ్గుతుంది. దీంట్లో GI index, glycaemic index అంటారు, అది చాలా తక్కువ. గ్లైసీమిక్ ఇండెక్స్ అనగా మనం ఏదైనా ఒక పదార్థం తీసుకున్నప్పుడు అది ఎంత త్వరితగతిన జీర్ణకోశం నుంచి రక్తంలో ప్రవేశిస్తుందో దాన్ని అంచనా వేసే ఆ ప్రక్రియే అదే గ్లైసీమిక్ ఇండెక్స్.
త్వరిత ఉదాహరణకు మనము చక్కెర తీసుకున్నాం. చక్కెరకి గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ అంటాం. అది తీసుకోగానే జీర్ణకోశం నుంచి అమాంతం రక్తంలోకి వెళ్ళిపోతుంది. అది గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ అంటాం. ఒక కమలా పండు తిన్నాం. కమలా పండు తింటే పీచు ఉండటం వల్ల నిదానంగా వెళుతుంది జీర్ణకోశం నుంచి రక్తంలోకి. అందుచేత కమలా పండు గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ అంటాం. ఈ పీచు ఉండటం వల్ల జీర్ణకోశం నుంచి రక్తంలోకి గ్లూకోజు నిదానంగా వెళుతుంది, అది మంచిది. అందుచేత షుగర్ ఉన్న వాళ్ళకి పండ్ల రసము వద్దు అనేది అందుకే. పండ్ల రసం ఇస్తే అమాంతం రక్తంలో ఉండే చక్కెర నిల్వలు పెరిగిపోతాయి. అంతేకాకుండా పీచు ప్రయోజనకారి, జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం లేకుండా కూడా నివారిస్తుంది. ఇక 3, జీడిపప్పు. ఈ జీడిపప్పు అంటే కొన్ని అపోహలు ఉన్నాయి. అమ్మో జీడిపప్పు బరువు పెరిగిపోతారు, బరువు పెరగరు. జీడిపప్పు వల్ల బరువు పెరగరు. ఆ జీడిపప్పు వల్ల రక్తంలో కొవ్వు పెరుగుతుందంట, ఇది అపోహ. పెరగదు. పెరగకపోగా రక్తంలో ఉండే ట్రైగ్లిజరైడ్ శాతం తగ్గుతుంది. తర్వాత LDL చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. గుడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, HDL cholesterol పెరుగుతుంది. దీంట్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు, అసంతృప్త కొవ్వుల పరిమాణం అధికంగా ఉంటుంది. దీంట్లో ఓలిక్ యాసిడ్ అనే ఒక అసంతృప్త కొవ్వు సంబంధించిన ఫ్యాటీ ఆమ్లం ఉంటుంది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. బీపీ ఉన్న వాళ్ళకి బీపీ కూడా తగ్గుతుంది. రక్తంలో చక్కెరను నియంత్రించడానికి చాలా బాగా పనిచేస్తుంది. అందుచేత ఈ జీడిపప్పు గురించి అపోహలు నమ్మద్దు. శరీరం బరువు పెరగదు, రక్తంలో కొవ్వు పెరగదు, గుండె జబ్బులు రావు, అన్నిటికీ మేలు చేస్తుంది. గుండె జబ్బులు రాకుండా నివారించే గుణం ఉంది. 4, పిస్తా పప్పు. పిస్తా పప్పు కూడా చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol పరిమాణాన్ని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తపోటుని తగ్గిస్తుంది. రక్తంలో ఉండే కొవ్వు, ట్రైగ్లిజరైడ్ పరిమాణాన్ని తగ్గిస్తుంది. షుగర్ నియంత్రణకి ఎంతో మేలు చేస్తుంది. ఇక 5, వేరుశనగ పప్పు. వేరుశనగ పప్పుని రకరకాలుగా ఉపయోగించవచ్చు. ఉప్మాలో వేసుకోవచ్చు, వేరుశనగ పప్పు పచ్చడి చేసుకోవచ్చు, ఉడకబెట్టుకుని కానీ వేయించి కానీ అవి తిని దాంతోపాటు కొద్దిగా బెల్లం తినాలి. వేరుశనగ పప్పుతో బెల్లం తినాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం తినండి. ఈ నిగనిగలాడు మెరుస్తూ ఉన్న కెమికల్ బెల్లం తినద్దు.
టైప్ 2 డయాబెటీస్ని నియంత్రించడానికి, నివారించటానికి కీలక పాత్ర పోషిస్తుంది ఈ వేరుశనగ పప్పు, పల్లీలు. అందుకే మన జాతిపిత మహాత్మా గాంధీజీ ఈ వేరుశనగ పప్పులు తినేవాడు. ఆయన మెదడు యొక్క ఆరోగ్యాన్ని, మెదడుకి రక్త ప్రసరణ పెంచి పక్షవాతం రాకుండా నివారిస్తుంది. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు వేరుశనగ పప్పులు, పల్లీలు, దీన్ని రాయలసీమ ప్రాంతంలో బుడ్డలని కూడా అంటారు. వీటి వల్ల బరువు తగ్గుతారు, చాలా మంచిది. ఇవి మనము ఈ డ్రై ఫ్రూట్స్, ముఖ్యంగా వేరుశనగ పప్పు, జీడిపప్పు, దాంట్లో ఉప్పు వేస్తారు. సాల్టెడ్ పనికిరాదు. ఉప్పు కానీ, ఉప్పు కారం వేసి వేయించినవి కానీ వద్దు. అవి ఉప్పు లేకుండా కారము లేకుండా డ్రై ఫ్రూట్స్ తింటేనే దాంట్లో ప్రయోజనం ఉంటుంది. చాలామంది స్నాక్స్ ఇవి ఉప్పు వేసి ఉంటాయి. ఉప్పు కలిపిన వేరుశనగ పప్పులు, ఉప్పు కలిపిన జీడిపప్పు, ఉప్పు కారం వేసిన జీడిపప్పు వేయించి కొద్దిగా నూనెను ఉప్పు కారం వేస్తారు. అది వద్దు. ఉడకబెట్టండి, నూనె లేకుండా వేయించేసి ఆ వేరుశనగ పప్పులు తినండి. ఈ డ్రై ఫ్రూట్స్ క్రమము తప్పకుండా వాడితే టైప్ 2 డయాబెటీస్ రాదు. టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. కనుక మధుమేహ వ్యాధే కాదు, బీపీని నియంత్రిస్తుంది, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది, మెదడుకు రక్త సరఫరా పెరిగి పక్షవాతం రాకుండా ఉంటుంది, స్థూలకాయము భారీకాయాన్ని నివారిస్తుంది. దీంట్లో ఉండే పీచు ప్రభావం వల్ల జీర్ణశక్తి మెరుగుపడి మలబద్ధకం లేకుండా నివారిస్తుంది. ఈ 5 డ్రై ఫ్రూట్స్ని క్రమము తప్పకుండా వాడండి. షుగరు రాకుండా నివారించుకోండి. వచ్చిన వాళ్ళు సమర్థవంతంగా నియంత్రించుకోండి.